హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. నేను గృహప్రవేశానికి వెళ్తున్నాము అని చెప్పాను కదండి. వాళ్ళది వచ్చేసి మా opposite flat వాళ్ళే, బాగా క్లోజ్ అయ్యారు. తనైతే చాలా బాగా మాట్లాడుతుంది నాతోటి. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేటప్పటికి 1:30 అయిపోయింది. ఆపోజిట్ ఫ్లాట్ అని చెప్పి మేము లేట్గా వెళ్ళాము. అండ్ అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. Mutton dum biryani and leg piece కట్ట వేశారు. ఫుడ్ చాలా బాగుంది. మా బుడ్డగాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. స్పైసీ అస్సలు లేదు. అండ్ వాళ్ళు వచ్చేసి return gifts ఇచ్చారండి. ఒక బాక్స్లో అయితే ఒక చిన్న బౌల్ అండ్ స్పూన్ ఉంది. దేవుడి దగ్గర పెట్టుకునే పూజ ఐటము చాలా బాగుంది. ఆ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇంకొక బాక్స్ ఇచ్చారు. దాంట్లో వచ్చేసి తమలపాకులు, అరటిపండు అండ్ ఒక లడ్డు ఇచ్చారు. ఇంటికి వచ్చేసిన తర్వాత మా వాడు ఆ ప్యాకింగ్ ఇప్పడంలోనే చాలా.